శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
కుప్పంలో మొదటి విడతగా ముప్పై ఒకటి కుట్టు మిషన్లు, ఇరవై ఐదు తోపుడు బళ్ళు పంపిణీ. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్ చేసుకున్న మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేసిన భువనేశ్వరి. ఈ సందర్భంగా నారా భువనేశ్వరి మాట్లాడారు. అన్ని రంగాల్లో మహిళలకు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా తోడ్పాటును అందిస్తూనే ఉంటామని చెప్పారు. ఇప్పటి వరకు వేల మంది మహిళలకు ఉపాధి కల్పించామని అన్నారు. వందల మంది పేద విద్యార్థులను ట్రస్ట్ చదివిస్తోందని, నిరంతరం ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటానని తెలిపారు.
కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంలో మహిళల స్వ
We make proud as Challapalli School, N T R is very good for your future. Yes or no?
Kuppam town ma'am, Kuppam municipality.
ఇప్పుడు ఏం చేస్తున్నావు, దీంతో నువ్వేం చేసుకోగల చేయాలనుకుంటున్నావు అనేది అడుగుతున్నారు.
సార్, టిఫిన్ పెట్టుకొని ఏదో సంస్కారం చేసుకుంటా ఉన్నాం సార్. మగవాళ్ళు ఎదురు చూడకుండా మా కాళ్ళ మీద మేము నిలబడుకుంటాం, అంతే సార్.
అదే ఒకళ్ళకి ముందల చేయి చాపకూడదు, మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మనుషులని ఆలోచించి వాళ్ళకి ఏమి చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది, వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండాలి. వాళ్ళు కొంతమంది కొన్ని వర్గాల్లో ఒక యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళు చేనేతకారులు, అదొక ఎగ్జాంపుల్. వాళ్ళు చేయలేరు, వాళ్ళ చేతి పని చే చేతితో వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. అట్లానే ఆయన చాలా ఆలోచించి ప్రతి వర్గానికి ఆయన చాలా పథకాలు తీసుకొచ్చారు. నందమూరి తారక రామారావు గారి ఆశయాలు అడుగు మీద చంద్రబాబు నాయుడు గారు నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే ఆయన ఎన్టీఆర్ ట్రస్ట్ స్థాపించారు. ఆ ట్రస్ట్ ద్వారా మేము చాలా సేవా కార్యక్రమాలు తీసుకు ముందుకు తీసుకెళ్ళాము. ఇప్పుడే మా సిఇఓ గారు రాజేంద్ర కుమార్ గారు కానీ, నేనేం చెప్పాలనుకుంటే శ్రీకాంత్ గారు సగం చెప్పేశారు, నాకు ఆ అవకాశం ఇవ్వకుండా. అట్లానే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఇప్పటికి ఇరవై ఏళ్ళు ఏళ్ళుగా అన్ని రంగాల్లో ముందుంటుంది. విద్య, బ్లడ్ బ్యాంక్స్, హెల్త్ క్యాంప్స్, అట్లా చాలా సేవా కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్తున్నాం. బ్లడ్ బ్యాంక్ వస్తే మేము వైజాగ్లోను, హైదరాబాద్, తిరుపతిలో అది మొదలుపెట్టి చాలా సంవత్సరాలు అయ్యింది. తద్వారా దాని ద్వారా చాలామందికి ఎప్పుడు వారికి అవసరమైనప్పుడు ఇరవై ఏడు గంటలు ఆ బ్లడ్ ఆర్థికంగా అభివృద్ధి చెందటానికే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ఓపెన్ చేశాం. దీని మెయిన్ ఫోకస్ మహిళలు. మహిళలు వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు కుటుంబంలో ఎవ్వరి ముందల చేయి జాపకూడదు. ఎందుకంటే ఒక మహిళగా నేను అది చూస్తున్నాను, అనుభవించాను కూడా. ఒక ఇంట్లో ఉండే స్త్రీగా నేను ఉండేదాన్ని, కానీ ఇప్పుడు నేను హెరిటేజ్ సంస్థ నడుపుతున్నాను. ఎందుకు అది నడుపుతున్నాను అనేది అవసరం బట్టి నేను దాంట్లో దిగాల్సి వచ్చింది. కానీ నాకు ఎవరు లేదు, చెప్పలేదు దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలని. స్వతహాగా నేనే నేర్చుకుని దాన్ని, ఆ సంస్థని ముందుకు తీసుకెళ్ళాను. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే నా గొప్పతనం కోసం నేను మీకు చెప్ చెప్పటానికి కాదు. స్త్రీ అనుకుంటే ఏవైనా చేయగలదు. అట్లాంటి స్త్రీ, ఆ తేడా నేను కూడా చూస్తున్నాను. ఇంట్లో ఉంటే బయటికి వెళ్ళి పని చేస్తే అనేది తేడా గురించి మీ మహిళలకి చెప్పదలుచుకుంటున్నాను. ఆ గౌరవం, మనము చేయగలం అనే ఆ కాన్ఫిడెన్స్ అనేది మహిళలకి తప్పకుండా వస్తుంది. అది అవసరం కూడా మనకి. మన మనం చేసే ప్రతి పని పక్కనాడు పక్కనాళ్ళు గౌరవించాలనేదే మన ఆలోచన ఉండాలి. అట్లా ఆలోచిస్తా మనం ముందుకెళ్తే తప్పకుండా దేవుడు అనేవాడు దారి అతనే చూపిస్తాడు. ఇతరులు వచ్చి మనకి చూపించక్కర్లేదు. మనకి ఆ కాన్ఫిడెన్స్, ఎస్ మనం చెయ్యగలం, చేస్తాను అని దాని మీద ఫోకస్ పెడితే తప్పకుండా మనం స్త్రీలు, మహిళ, మనం ఏమైనా చేయగలం. అందుకే ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మహిళలకి ఇతర ప్రోగ్రాంలు ఆలోచిస్తున్నాము. ఎందుకంటే ఇది స్టార్ట్ చేసి మూడు నెలలే అయ్యింది. ప్రతి ఒక్క మహిళకి ఈ కుట్టు మెషిను మీకోసం మీరు కాలు మీద నిలబడి ఒక పది రూపాయలు ఎంతో కొంత మీరు సంపాదించుకోవటానికి ఈ మెషిన్ మా ట్రస్ట్ ద్వారా ఇప్పిస్తున్నాం. ఇది మళ్ళీ డబ్బు అవసరమైనప్పుడు మాత్రం ఇది అమ్ముకోబాకండి. ఎందుకంటే కొంతమంది, నేను చాలా ఓపెన్గా చెప్తున్నాను, డబ్బు అవసరమైనప్పుడు ఈ మెషిన్ అమ్మేసుకుని డబ్బు తీసేసుకుంటారు. అది మాత్రం మీరు చేయకూడదని నేను కోరుతున్నాను.
జీవనాధారం ఇచ్చేది ఇదే మ్యామ్. దీన్ని ఎలా అమ్ముకుంటాను మ్యామ్?
అంటే సెల్లింగ్ సమ్ టైమ్స్ ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఫస్ట్ థింగ్ ఇంట్లో ఏదైనా అమ్ముకుని ఒక పది రూపాయలు వస్తుందా అనేది ఆలోచిస్తారు. ఆ ఆలోచన మాత్రం పెట్టుకోవద్దు ఎవరైనా సరే, అది నేను అనేది. ఎందుకంటే
బతకవచ్చు కదా మ్యామ్. దీంతో బతికేటప్పుడు నేను ఎందుకు అమ్ముకోవాల్సి వస్తుంది? ఇదే నా జీవనాధారం అయినప్పుడు నేను దీన్ని ఎందుకు అమ్ముకుంటాను?
సో ఆ మాట మీద నువ్వు నిలబడాలి, అది నేను కోరేది.
ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఉన్న వాటన్నిటిలో కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున నేనున్నాను అని చెప్పనేసి వాళ్ళందరి వాళ్ళందరికీ
కొద్దిగా ఇటుకెళ్ళండి సార్.
భువనేశ్వరి గారు ఈరోజు మన మధ్యకు వచ్చారు. ఒక మంచి కార్యక్రమం ద్వారా, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా బ్లడ్ బ్యాంక్ కావచ్చు, అలాగే స్కూల్.
దీన్ని ఎందుకు అమ్ముకుంటాను?
సో ఆ మాట మీద నువ్వు నిలబడాలి, అదే నేను కోరేది.
Next ma'am. Gudipalli మండలి. ఈవిడికి ఇది వెజిటేబుల్ కార్ట్ ఏమో ఎట్లా ఉంది?
బాగుంది సార్, బాగుంది. కింద వేసుకొని పూలు అమ్ముకుంటాం.
ఇప్పుడు దీంతో
ఇక్కడ ఏదన్నా పండ్లు పూలు అమ్ముకుంటా సార్.
మున్సిపాలిటీ.
ఇప్పుడు ఏం చేస్తున్నావు, దీంతో నువ్వేం చేసుకోగల చేయాలనుకుంటున్నావు అనేది అడుగుతున్నారు వాళ్ళు.
సార్, టిఫిన్ పెట్టుకొని ఏదో సంస్కారం చేసుకుంటా ఉన్నాం సార్. మగవాళ్ళు ఎదురు చూడకుండా మా కాళ్ళపై మేము నిలబడుకుంటాం అంతే సార్.
వెరీ గుడ్. మీరు అనేది అదే కదా మేడం.
దీపం పథకం కింద, ఎందుకంటే ఆయన కూడా చూశారు, మహిళలు కట్టెల పొయ్యి మీద అప్పుడు వంటలు చేసేవారు. చాలా ఆలోచించి ఆయన దీపం పథకం ఆయన ముందుకు తీసుకెళ్ళి తద్వారా దాని ద్వారా మహిళలు కూడా చాలా లబ్ధి పొందారు. అదే కాకుండా ఇప్పుడు కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ప్రతి కుటుంబానికి ఆయన అనౌన్స్ చేశారు. ఇప్పుడు కూడా దీపం పథకం కింద ఆయన మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అనేది ఆయన అనౌన్స్ చేశారు. అట్లానే ఆయనకే దక్కుతుంది.
ఆ గొప్పతనం దళిత మహిళ ప్రతిభా భారతి గారిని ఏపీ అసెంబ్లీ స్పీకర్గా ఎన్నుకోవటం ఏనాడు అది జరగలేదు మన ఆంధ్ర రాష్ట్ర హిస్టరీలో. అట్లానే రాష్ట్ర పేదల కోసం లక్షలాది ఇళ్లన్నీ కట్టించి వాటికి మహిళ పేరిటిన ఇవ్వటం జరిగింది. అట్లానే చేతి పని చేసే వాళ్ళ గురించి, మహిళల గురించి ఆయన ఆలోచించి ఆ చేతి పనితో ఎంత ఇబ్బందికరం వాళ్ళు ఎదుర్కొంటున్నారో వాళ్ళకి ఆ పథకాలు కూడా చాలా తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలంటే ఆయన ప్రతి ఒక్క వర్గాన్ని గురించి చాలా డెప్త్గా ఆలోచించి వాళ్ళు ఏమి కష్టాలు పడుతున్నారు ఆ వర్గం
గౌరవాన్ని కుట్టు మిషన్లు మీరు మీరు మీ మిషన్.
ఇంట్లో నా తండ్రి మాత్రమే కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళా శక్తి గురించి ఆయన ఆలోచించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆయన ఎట్లా నందమూరి తారక రామారావు గారు తొమ్మిది శాతం మహిళలకి రిజర్వేషన్ తీసుకొచ్చారు, అదే చంద్రబాబు నాయుడు గారు ముప్పై మూడు శాతానికి ఆయన తీసుకెళ్లారు. చంద్రబాబు నాయుడు గారు మహిళా విద్య, ఉద్యోగులకు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఆయన తీసుకొచ్చారు. మహిళను ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ఆ రోజులో చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి డ్వాక్రా సంఘాలు అనే ముందుకు తీసుకెళ్ళి తద్వారా అప్పుడే ఆరు అరవై ఐదు లక్షల పదకొండు వేల మంది ఎప్పుడు ఆయన స్థాపించారో ఎమ్మటే అంతమంది మహిళలు ఆ డ్వాక్రా గ్రూప్ ద్వారా లబ్ధి పొంది ముందుకెళ్లారు. జనాభా ఉన్న మహిళలు ఎందుకు వాళ్ళకి కూడా ఆ అవకాశం ఇవ్వకూడదు, వాళ్ళని ఎందుకు వాళ్ళని ముందుకు తీసుకెళ్ళకూడదు అని ఆలోచించి మన నందమూరి తారక రామారావు గారు మహిళలకి ఆస్తిలో సగభాగం కల్పించింది. నాలుగు దశాబ్దాల క్రితమే ఆయన ఆలోచించి మహిళలందరికీ ఆ హక్కు కల్పించింది ఆ మహోన్నత వ్యక్తి.
అట్లానే తిరుపతిలో మహిళ ప్రత్యేక యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. అట్లానే రాజకీయాల్లో అవకాశాలు కూడా ఆయన కలగజేశారు, ఇచ్చారు. సమాజంలో ఒక స్త్రీ ఎప్పుడు ఆర్థికంగా తన కాళ్ళ మీద తను నిలవాలని, అట్లానే మహిళ అభివృద్ధి చెందాలని, తను గౌరవం పొందాలి, సొసైటీలో ఎవరు ముందల తను చెయ్యి జాపకూడదు, తనకి గౌరవం దక్కాలని, అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించి స్త్రీలకి చాలా పథకాలు ముందుకు తీసుకు.